Hi friends, welcome to our channel Mayu Fashions. So ఈ రోజు అయితే మేము నా ఫ్రెండ్ washingmachine తీసుకోవాలని అయితే సోనో విజన్ కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ washingmachine ఎంత పడింది, దాని features, దాని advantages అన్ని అయితే తను చెప్తుంది. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇక్కడ ఉన్న పర్సన్ ఎవరో మీరు గెస్ చేయండి ఆ లోపు. సో ఇదైతే washingmachine ఏ కంపెనీ కొనాలనేది ఆమె ఇట్లా వేలు పెట్టి చూపిస్తుంది. సో నేను ఏ కంపెనీ అయితే వేలు పట్టుకుంటే ఆ కంపెనీనే తీస్తుందంట. సో మొత్తానికి అయితే ఏ తీస్తుందో చూడండి. ఇక్కడ advantages కూడా నీట్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది, ఎంత కాస్ట్ కూడా చెప్పింది. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూసేయండి. మేము వచ్చి IFB లో చూసాము, సామ్సంగ్ లో చూసాము, LG లో చూసాము. ఈ మూడిట్లో the best అనేది తను సెలెక్ట్ చేసుకునింది. అది ఏంటి అనేది అయితే మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. advantages, features అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వినండి.
ఈ మోడల్లో హాట్ వాటర్ లేదు, దీంట్లో హాట్ వాటర్ తీసుకున్నా 24/5 అట్లా పెట్టాలి. అది 9 kg litres తీసుకుంటుంది పర్ వాష్.
ఓకే.
దాంట్లో వచ్చి మీకు జెట్ స్ప్రే ఉంది కదా, 40 to 60 litres లోపల
అంటే ఎయిర్ ప్రెషర్ అనేది, వాటర్ ప్రెషర్ అంటే ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
అది ప్రెజర్ రెండు ఒకటి 60% ఉన్నా కూడా వర్క్ అవుతుంది.
వర్క్.
మనకి దాంట్లో జెట్ స్ప్రే ఉంది కదా, దీంట్లో జెట్ స్ప్రే రాదు, అది కొద్దిగా వేరియేషన్ వస్తుంది. మరి 10 kg తీసుకుంటే మీకు ఇది జెట్ స్ప్రే వస్తుంది.
జెట్ స్ప్రే వస్తుంది. అట్లా పెట్టాలనా
చెప్పేటప్పుడు ఇంకా మీకు features చెప్పాలి కదా.
సార్? దానికి దీనికి ఎస్టిమేషన్ వేసి దీంట్లో జెట్ స్ప్రే లేదు, దీంట్లో జెట్ స్ప్రే లేదు, హాట్ వాటర్ కూడా లేదు. దీంట్లో బబుల్ స్టామ్ మోడ్ ఉంది. అంటే వాటర్స్ ని బబుల్స్ బబుల్స్ గా తీసుకుంటది అనమాట. బబుల్స్ అంటే బాగా బబుల్స్ వస్తాయి. తర్వాత దీంట్లో ఏఐ వాష్ ఉంది. అంటే వైఫై రూటర్ కనెక్ట్ చేసుకొని మనము వైఫై ద్వారా మనం ఎక్కడున్నా మనం వాష్ చేసుకోవచ్చు. క్లాత్స్ అనేది వేసేసి మనం ఒకవేళ మర్చిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయినా మనం వాష్ చేసుకోవచ్చు. వారంటీ వచ్చి దీనికి మోటార్ వారంటీ 20 ఇయర్స్ ఉంది. Then machine warranty వచ్చి 2 ఇయర్స్ ఉంది. 8 kgs వరకు మనం యూస్ చేసుకోవచ్చు. 8 kgs clothes అంటే 8 సెట్స్ వేసుకోవచ్చు మనము. డైలీ యూస్కి అయితే ఇది బాగుంది. రేటింగ్ వచ్చి 5 స్టార్ ఉందండి, 4.5 దాకా ఉంది. సో దీన్ని తీసుకోవచ్చు మనం. కంపెనీ వచ్చి Samsung. Bubble storm washing machine అన్న.
35 మీ కార్డు ఉందన్నారు కాబట్టి 2,350 రూపాయలు తగ్గిన 21,150 రూపాయలకి వస్తుంది 9 కేజీలు. సామ్సంగ్ లో అయితే మీరు ఇప్పుడు డోర్ ఇప్పుడేసరికి 20,500కి వస్తుంది. ఇటు పక్క అయితే 19,500కి వస్తుంది. కార్డ్ ఆఫర్ 2,000 వస్తుంది. ఇప్పుడు 20,500 మైనస్ 2,000.
అంటే ఆటోమేటిక్ గా మీరు అదేంటి ఈఎంఐస్ చేసి
ఈఎంఐ నేనే కన్వర్ట్ చేస్తాను. మీ క్యాష్ బ్యాక్ ఫోన్ మీ కార్డ్ లోన్స్ కట్ అవుతుంది. 19.5 9 kg వస్తుంది. కొద్ది పర్ఫార్మెన్స్ పరంగా ఇది బాగుంటుంది. ఒకవేళ మీకు సేమ్ అదే మోడల్లో ఈక్వల్ మోడల్ కావాలి హాట్ వాటర్ ఉంటే అది కూడా 19.5కి వస్తుంది.
ఇప్పుడు ఒక పార్ట్స్ అవి రీప్లేస్మెంట్ కావాలి.
2 years వస్తుంది మొత్తం కంప్లీట్ పార్ట్స్ అన్ని కూడా వస్తాయి. 2 years.
Parts okay, మనకి సర్వీసింగ్ అంతా ఎక్కడ ఉంటది అని.
ఇక్కడ మనకు సురక్ష హాస్పిటల్ ఉంది కదా, ఎంఆర్ సరే ఇక్కడ మనకు అమెరికన్ బార్ దగ్గర సర్వీస్ అంతా మీకు ఇబ్బంది లేదు.
ఆ,
నెంబర్ అంతే కావాలంటే ఒక 2,800 ఎక్స్ట్రా పే చేసుకున్నారంటే ఇంకొక 2 సంవత్సరాలు 2,800 పే చేసుకుంటే 3 సంవత్సరాలు ఎక్స్ట్రా వస్తుంది.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు కంపెనీ ఇచ్చే 2 years warranty కాకుండా ఇంకొక 3 years warranty వస్తుంది. 5 years వరకు కంప్లీట్ వారంటీ ఉంటుంది. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఒక 2,800 చూసారా, ఒక 2,800 ఎక్స్ట్రా పే చేసుకోవాలి. అంటే 23,500 ప్లస్ ఒక 2,800
మీరు ప్రోగ్రామ్ సెట్ చేస్తే అదే తీసేసుకుంటారు.
మొత్తం 26,300 పడుతుంది వారంటీతో కలిపి. దీని క్యాష్ బ్యాక్ 2,600 వస్తుంది. అంతా పోను 23,700కు వస్తుంది మనకు వారంటీ అంతా కలిపి 5 సంవత్సరాల దాకా.
ఓన్లీ సెట్ చేసి ఇచ్చేసి
అంటే నాకు వాటర్ ఫ్లో ఒకటి
మీకు వాటర్ ఫ్లో 60% ఉంటే కూడా ఇబ్బంది ఏం లేదు మేడం. అట్లా ఏదన్నా ఫ్లో ప్రాబ్లం ఉంటే ఇండి ఎర్రర్ చూపిస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఇన్స్టాలేషన్ కి వస్తారు కదా, అప్పుడు మేము అన్ని వాళ్ళకి మేము సెట్ చేసి ఇవ్వాలా లేకపోతే
మీరు ట్యాప్ వచ్చి చూపిస్తే వాళ్ళు చూపిస్తారు, అది మనం చేసుకోవాలి.
ఇంకా ట్యాప్ సెట్ చేయాలంటే?
వారంటీతో పాటు చేయమంటారు.
బెడ్ షీట్స్ అవన్నీ కూడా వేసుకోవచ్చు కదా. ఒకవేళ ఇది బ్రష్ చేయాలంటే మన కాలేజ్ బ్రష్.
ఇది టర్బో వాష్. టర్బో వాష్ అంటే వర్క్ సార్ లాంటివి పెట్టుకున్నప్పుడు ఈ డ్రమ్ క్లీన్ చేసుకోవడానికి. ఇవి రెండు stain care, normal hard water వచ్చేదానికి ఇవి రెండు. ఇది వచ్చి వర్క్ శారీస్, ఇప్పుడు శారీస్ కానీ అలాంటివి క్విక్ వాష్ త్వరగా కావాలంటే. ఇది హార్డ్ వాటర్ వాష్ అంటే సాఫ్ట్, ఇప్పుడు సాల్ట్ వాటర్ ఉంది అట్లాంటప్పుడు హార్డ్ వాటర్ వాష్ పెట్టుకోండి. ఇప్పుడు స్టెయిన్ క్లీన్ లో పెట్టుకోండి. మీకు హాట్ వాటర్ కావాలంటే ఇది ఆన్ చేయాలి. ఆన్ చేసి ప్రోగ్రామ్ పెడితేనే అప్పుడు హాట్ వాటర్ వస్తుంది. అంటే నార్మల్ ప్రోగ్రామ్ లో రన్ అవుతుంది. హాట్ వాటర్ అంటే దీనికి ప్రెస్ చేయాలి, స్టీమ్ ప్రెస్ చేసుకోవాలి.
స్టీమ్ ప్రెస్.
ఇంక ఇది వైఫై కంట్రోల్ ఉంటుంది. ఈ బటన్ 3 సెకండ్స్ పట్టుకుంటే వైఫై ఆన్ అవుతుంది. ఇది మొబైల్ నుంచి ఆపరేట్ చేసుకోవడం. మీకు మళ్ళీ ఇంటికి వచ్చి ఆన్ చేసి అంతా చూపిస్తారు ఎట్లా వాడుకోవాలని చెప్తారు. ఆటోమేటిక్గా వాష్ మధ్యలో వాటర్ అనేది స్ప్రే చేస్తూ ఉంటుంది.
స్ప్రే చేసి అంటే పెద్ద రగ్గులు అలాంటివి అలాంటివి.
చేసుకోవచ్చు మేడం. స్టెయిన్ కేర్ క్లీన్ ఉంది కదా, స్టెయిన్ క్లీన్ లో పెట్టుకోండి సరిపోతుంది.
ఉమ్, ఉమ్.
ఈ నార్మల్ రెగ్యులర్ గా అన్ని మిక్స్డ్ వేసేస్తాం కాబట్టి నార్మల్.
ఇది ఇప్పుడు
ఇది స్టెయిన్ క్లీన్.
ఓకే.
Serial number customer waiting. Hello.
హలో,
అనిపిస్తాను. ఇక్కడ పౌడర్ వేయాలా?
ఇక్కడ పౌడర్ వేయాలి, అప్పుడు లిక్విడ్.
ఇక్కడ లిక్విడ్ ఏం లేదే.
తర్వాత మాన్యువల్ ఎక్కువ నీట్గా చదువుతాం. హాట్ వాటర్ అది క్లీన్ చేసుకోవాలి.
ఇది
ఇది డస్ట్ ఫిల్టర్ మేడం. ఈ డస్ట్ ఏదైనా ఉంటే క్లీన్ చేసుకోవడానికి
తీసి చూసి ప్రెస్ చేసుకోవాలి. అది తీసి ఇలాగ బ్రష్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ.
అంటే మనం క్లీన్ చేసుకోవాలా?
15 డేస్కి ఒకసారి చేసుకోవాలి మేడం.
ఇది వచ్చి మనం డిటర్జెంట్ వేసుకోవడం.
ఇది పౌడర్
ఇది కంఫర్ట్ అవి
sir, serial number sir. అంటే 2,800 3 సంవత్సరాలు. మామూలు విడిగా తీసుకుంటే 6,700 పడుతుంది.
అంటే ఇంట్లో అడగాలి అందుకని.
అంటే డైరెక్ట్ ఎల్జీ కంపెనీదే వస్తుంది. 5 సంవత్సరాల వరకు మీకు ఏది ఇబ్బంది ఉండదు.
నాకైతే సామ్సంగ్ ఎల్జీలో వాళ్ళు చెప్పిన ఫ్యూచర్స్ లో ఎల్జీనే నచ్చింది. ఎల్జీ తీసుకుంటున్నాను నేను. దీంట్లో వచ్చి ఫ్యూచర్స్ వచ్చి స్టీమ్ ఉంది. ఇది అంటే ఇది మోడల్ వచ్చి LG smart inverter, 5 star rating ఉంది. తర్వాత దీంట్లో స్టీమ్ ఉంది, వైఫై ఉంది. తర్వాత లోపల డ్రమ్ ఇదే ఆటోమేటిక్ గా క్లీన్ చేసుకుంటుందంట. అంటే మనకి వాటర్ కూడా 40% ఆఫ్ వాటరే తీసుకుంటుందంట. వాటర్ ఫ్లో కూడా మనకి 60% ఫోర్స్ గా లేకుండా మినిమం కాదు, కొంచెం కొంచెం ఎక్కువ ఉంటే చాలు, మినిమం కన్నా ఎక్కువ. సో నేను ఇది తీసుకుంటున్నాను. ఫ్యాబ్రిక్ కూడా ఇది బాగానే క్లీన్ చేస్తుంది. డ్రమ్ లో కూడా డిజైన్స్ అంటే బబుల్స్ బబుల్స్ గా ఉండడం వల్ల మనకి క్లాత్స్ అనేది బాగా రబ్ చేస్తుంది ఇది. సో నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను, ఇది తీసుకుంటున్నాను. దీంట్లో స్టీమ్ ఉంది, వైఫై ఉంది. 2 సార్లు మనకి అంటే రిన్స్ చేస్తుంది, మనకి బట్టల్ని బాగా క్లీన్ చేసి ఇస్తుంది. హాట్ వాటర్ ఉండడం వల్ల జర్మ్స్ ని కూడా క్లీన్ చేస్తుంది అన్నమాట. తో తీసుకుంటున్నాను.
మొత్తానికి లాస్ట్ కి తనకి ఎల్జీ అనేది బాగా మంచి features తో ఉందనేసి ఎల్జీలో అయితే washingmachine తీసుకునింది. సో డెలివరీ వచ్చి రేపు చేస్తానన్నారు. తర్వాత రోజు వచ్చి మనకి ఇన్స్టలేషన్ కి అయితే వస్తానన్నారు. సో స్టార్టింగ్ లో మీకు చెప్పాను అతను ఎవరు అనేది గెస్ట్ చేయమని. సో అతను ఎవరు ఏంటి అని అంటే నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్ ఒకటి పెట్టున్నాను, తను అదైతే చూసేయండి, మీకు అర్థమవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.